హాయ్ అండి, నా పేరు కుసుమ విజయ. ఆర్ట్ ఆఫ్ అన్‌లెర్నింగ్లో భాగంగానే type of unlearnings, cognitive unlearnings. Cognitive unlearnings అంటే మనము నేర్చుకున్నవన్నీ వదిలిపెట్టాలి. ఎగ్జాంపుల్ చూసినట్టయితే రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు సందర్భానికి అనుసారంగా పార్టీలు మారినప్పుడు అందులో ప్రజలు కానీ వాళ్ళ స్పీచ్ కానీ వాళ్ళ పద్ధతులు కానీ వేరే రకంగా ఉంటుంది. మళ్ళీ వేరే పార్టీలోకి వచ్చిన తర్వాత అవి ఇక్కడ కంటిన్యూ చేస్తే అవి అక్కడ కుదరదు కాబట్టి మళ్ళీ కొత్త విషయాలు ఎట్లా ఇన్పుట్ చేసుకోవాలో ఆ రకంగా అది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బిహేవియర్ అన్లర్నింగ్, మన పద్ధతులను పద్ధతులను మనకున్న చెడు అలవాట్లను కూడా అన్లర్నింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎమోషనల్ అన్లర్నింగ్, అలాగే మనకున్న ద్వేషాన్ని కానీ కోపాన్ని కానీ ఆవేశాన్ని కానీ మనం కొంచెం మనం తీసివేయాల్సిన అవసరం ఎంతగానో ఉంటుంది. అలాగే సోషల్ అన్లర్నింగ్. సోషల్ అన్లర్నింగ్ అంటే పాతకాల పద్ధతులు. పాతకాల పద్ధతులు అంటే ఎగ్జాంపుల్గా పాతకాలంలో మనం వ్యవసాయం ఎలా చేసేవాళ్ళము, ట్రాక్టర్లతోని ట్రాక్టర్లతోని దున్నే వాళ్ళం కాదు. అప్పుడు ఎడ్ల బండ్లు ఉండేవి. ఎడ్ల బండ్ల నుండి మనం ట్రాక్టర్ల నుండి టెక్నాలజీ ఎట్లా వస్తుందో ఆ రకంగా ముందుకు నేర్చుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత చూసుకున్నట్లయితే how to how to unlearn how to అన్లర్న్లో recognise and accept. మనమైతే ఏదైతే చెడు పనులు చేస్తున్నామో వాటిని మనం యాక్సెప్ట్ చేయాలి. మన మైండ్ ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. బ్రేక్ the accept చేయాలి. బ్రేక్ the unlearning అంటే పద్ధతి, హ్యాబిట్స్, బ్రేక్ the habits. మనకున్న హ్యాబిట్స్, చెడు హ్యాబిట్స్ ఏమైనా ఉంటే అవి వెంటనే బ్రేక్ చేసేసుకోవాలి. కంటిన్యూ లెర్నింగ్. కంటిన్యూ లెర్నింగ్ అంటే మనము నేర్చుకున్నాం కదా ఇప్పటి వరకు ఇది సరిపోతుందని చెప్పేసి ఆగకుండా మళ్ళీ కొత్త కొత్త విషయాలు. ఎగ్జాంపుల్ చూసినట్టయితే మెమరీ కార్డు, మన ఫోన్ స్టోరేజ్, ఒక ఫోన్ ఉంటుంది, దానికి కొంతవరకే స్టోరేజ్ ఉంటుంది. అది ఎంతైతే ఆ చేసుకోగలదు అంతే చేసుకోగలదు. మళ్ళీ మన ఇన్పుట్ అది కొత్త విషయాలను ఎక్కించుకోదు. అందుకని మనం ఏం చేస్తామో ఫోటోలు కానీ వీడియోలు కానీ అన్ని డిలీట్ చేసి దాన్ని ఖాళీ ఎలాగో చేస్తామో మనం కూడా మన జీవితంలో ఉన్న ఏదైతే చెడు ఉందో వాటన్నిటిని డిలీట్ చేసి మళ్ళీ కొత్త విషయాలు కొత్త కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం మనకి ఎంతగానో ఉంది. జై హింద్, జై భారత్, వందే మాతరం.